హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను రెండే రెండు గుడ్లు ఉంటే చాలు మన ఇంట్లో ఇంట్లో ఇంటిల్లిపాది ఆమ్లెట్ పకోడీ అనేది తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వినడానికి కొత్తగా ఉన్న చాలా టేస్టీగా ఉంది, చాలా మంచిగా ఉంది. నాకైతే కనుక ఇదే ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేయడం. ఎలా వచ్చిందన్నది మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. టూ తో ఎన్ని పకోడీ ఎన్ని వచ్చాయో చూడండి. పకోడీ అనేది ఇంటిల్లిపాది తలా ఒకటి తిన్నా సరిపోతుంది. అలానే వీడియోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నాయో ఆమ్లెట్ పకోడీ అనేది చూడండి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి ఈవినింగ్ స్నాక్స్లుగా. ఓకేనా, వీడియోలోకి వెళ్దాము. నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను, అందుకని మళ్ళీ మీ ముందు చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అనేది ఒక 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 స్పూన్ అనేది శనగపిండి చినుసుకోండి. శనగపిండి ఒక కప్పు ఒక స్పూన్ తీసుకున్నాం. ఒక ఎగ్గుకి ఒక శనగపిండి ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాను. అలానే పసుపు చే తీసుకున్నాను. చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు తర్వాత కొద్దిగా మనకు తగినంత కొద్దిగా కారం వేసుకొని కొత్తిమీర వేశాను. కొత్తిమీర తర్వాత ఆనియన్ కూడా వేశాను. ఎర్రగడ్డ అనేది మనకు అనేది ఒక ఎగ్గుకు మాత్రమే వేస్తున్నాను నేను. ఒక మిస్టేక్ చేశానన్నా కదా, అందుకని పక్కన కనపడుతుంది కదా బాయిల్ అనేది ఆల్రెడీ మనం చేసి పెట్టాను నేను. మీ వీడియో అనేది మిస్ అయింది, అందుకే మీకోసం మళ్ళీ చూపించాలని చూపిస్తున్నాను నేను. అలానే కొద్దిగా ఒక చిటికెడు కారం వేశాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేశాను కాబట్టి అందుకని కారం కూడా కొద్దిగా వేశాను వేస్తున్నాను నేను టేస్ట్ కోసం. అలానే తగినంత ఉప్పు కూడా వేయండి, సాల్ట్ వేయండి, తగినంత సాల్ట్ వేసుకోండి మనకు టేస్ట్కి తగినంత. తర్వాత అనేది పచ్చిమిర్చి చూడండి, ఒక పచ్చిమిర్చి వేసి హాఫ్ పచ్చిమిర్చి వేశాను. నేనేమంటే కారం వేశాను కాబట్టి హాఫ్ వేశాను. ఒక్కొక్క ఎగ్గుకు మాత్రమే నేను ఒక ఎగ్గు మాత్రమే చూపిస్తున్నాను. ఆల్రెడీ టూ ఎగ్స్తో నేను చేశాను, పక్కన కనపడుతుంది కదా. మిస్టేక్ జరిగిన వల్ల మీకోసం మళ్ళీ వీడియో మీకు క్లియర్గా అర్థం కావాలి కాబట్టి నేను అలానే తీశాను. ఓకేనా, చూడండి శనగపిండి అనేది బాగా ఎగ్గులో మిక్సింగ్ అయిపోవాలి, మొత్తం ఉండలు అనేది లేకుండా. అసలు శనగపిండి అనేది ఉండలు కడుతుంది కాబట్టి స్పూన్తో బాగా మిక్సింగ్ చేయండి నిదానంగా. ఓకేనా, ఇలా మిక్సింగ్ చేయడం వల్ల శనగపిండి ఉండలు అనేది అస్సలు ఉండకుండా చూడాలి. ఓకేనా, చూడండి ఇలా మిక్సింగ్ చేయండి నీట్గా నిదానంగా, ఉండలు అనేది లేకుండా ఫాస్ట్గా. ఓకేనా, చూడండి వీడియోలో చూపించున్నట్టుగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. నేను కూడా మా పిల్లలు అయితే చాలా బాగుందని అందరు తినేశారు కూడా మా ఇంట్లో అయితే కనుక. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి మనకు కూడా చెప్తారని నేను ఆశిస్తున్నాను. అలానే ఓకేనా, చూడండి అంతా ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసేసాను నేను. మిక్స్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ టూ ఎగ్స్ మాత్రం చేసి పక్కన పెట్టేశాను కదా, దాంట్లో మిక్స్ చేశాను మొత్తం. ఇప్పుడు త్రీ ఎగ్స్కి మెటీరియల్ మొత్తం త్రీ ఎగ్స్ మాత్రమే నేను ఇప్పుడు కరిగి ఒక ఎగ్స్కి ఎలా ఇవ్వాలో చూపించాను కదా నేను. మొత్తం త్రీ ఎగ్స్కి ఇవి. ఓకేనా, త్రీ ఎగ్స్ మాత్రమే. చూడండి ఎలా వచ్చిందో త్రీ ఎగ్స్. ఇలా అంతా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను నేను. అంతలోపు ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. చూడండి ఇలా రావాలి. ఈ కంటెంట్లో వస్తే కనుక మనకనేది ఎగ్గు వే ఎగ్గు బజ్జి వేయడానికి చాలా ఈజీగా చాలా అయిపోతుంది. ఓకేనా? చూడండి ఇంకా అది పక్కన పెట్టేశాను. తర్వాత ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఆయిల్ హీట్ ఎక్కిపోయిన తర్వాత మనం ఒక గెంతె తీసుకొని గెంతె సాయంతో చేద్దాము. ఇది అనేది ఒక అలాంటి గెంతె తీసుకొని నేను తీసుకున్న అలాంటి గెంతె తీసుకొని ఒక్కొక్క ఒక్కొక్క గెంతె ఇలా వేస్తూ రండి. ఇలా వేయడం వల్ల మనకనేది ఎగ్గు బజ్జీ చూడండి ఎలా వస్తుందో చూడండి. వేసే కొద్దీ మా అమ్మ ఏమన్నదంటే మొత్తం ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుందేమో, ఇలా చేస్తున్నావు ఎక్కడ ఉంటుంది నీకు బోండా ఎక్కడ వస్తుంది అన్నది. చూడండి ఎంత బాగా వస్తుందో, మనం ఎలా వేస్తే అలా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా వీడియో అనేది నాకు షేర్ చేయండి. ఓకేనా? నాకు షేర్ చేయండి ఇలా ఎలా వచ్చిందనేది మీరు ట్రై చేసి. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత చేయాలో ఎంత బాగా వచ్చాయో. నేనైతే కనుక ఫస్ట్ టైం చేశాను కదా, నేనే ఆశ్చర్యపోయాను. ఇంత బాగా వస్తాయని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు కూడా చూపించాలని చూపిస్తున్నాను. ఓకేనా? చూడండి ఎలా బాగా వచ్చాయో, అన్నీ కలిసి ఇలా క్రిస్పీగా అవుతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా పొంగాయో కూడా కదా. అస్సలు అనేది ఎగ్ అనేది అస్సలు తెలియదు, పిల్లలకు కూడా తినేప్పుడు కూడా అస్సలు తెలియదు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను అయితే ఒక వాయి తీసాను, మళ్ళీ నెక్స్ట్ వాయి ఇంకొక వాయి వేస్తున్నాను. చూడండి వీడియోలో చూపించినట్టు ఇలానే మళ్ళీ నెక్స్ట్ ఉండిన క్వాంటిటీ కూడా వేసేయండి. అడిగి అయిపోతుంది. ఒక ప్రాసెస్ అనేది చాలా టేస్టీగా చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి అందరు కలిసి ఇలానే ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందని కామెంట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరు కలిసి. ఓకేనా? అందరికీ ఎలా వచ్చింది అనేది ట్రై చేయండి. ఓకేనా? మీరు కూడా ఓకే. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అందరికీ ఎలా వచ్చిందని ట్రై చేయండి. నేనైతే కనుక చూడండి ఎలా ఉందనేది వీడియోని చూపిస్తున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. ప్లీజ్ అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ ఇవ్వటం లేదు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అని ఇంకా ఇద్దరికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అందరికీ బాయ్, అందరికీ thank you.